హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఆల్రెడీ మార్నింగ్ విలేజెస్ వాళ్ళకి ఎలా చూపిస్తుంది status and remark list type and G H M C పరిధిలో ఉన్న వాళ్ళకి ఎలా చూపిస్తుంది అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో కింద ఇప్పుడు ఏంటంటే వచ్చిన కామెంట్స్ ఏంటంటే నెంబర్ ఆఫ్ కామెంట్స్, సో మాకు అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్ చూపించట్లేదు. So Indiramma dot Telangana dot gov dot in open చేశాక సో అందులో అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షనే చూపించట్లేదు అని చెప్పారనమాట. అవును, చూపించట్లేదు. సో నేను కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో అందులో. సో ఎందుకు చూపించట్లేదని నేను మళ్ళీ చెప్తాను. సో నేను కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి, గూగుల్లోకి వెళ్తున్నాను. సో గూగుల్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో ఇందిరమ్మ ఇల్లు dot Telangana dot gov dot ఇన్లోకి so open చేయాలి. టైప్ చేసి ఆల్రెడీ ఫస్ట్ ఆప్షనే వచ్చేసింది చూడండి. సో అది క్లిక్ చేశాను. సో ఇక్కడ first option Indiramma government of చూడండి ఎలా ఓపెన్ అవుతుందో. సో ఇక్కడున్న పక్కనున్న త్రీ లైన్స్ని క్లిక్ ఇక్కడున్న త్రీ లైన్స్ని క్లిక్ చేస్తే సో మనకు అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్ తప్ప అన్నీ ఉన్నాయి. Home, R T I, guidance, grievance, contact. So మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. List one, list two, list త్రీలో ఉన్న వాళ్ళ డేటా అంతా అలాగే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా అప్లై చేసిన వాళ్ళ డేటా కూడా యాడ్ చేయాలి కాబట్టి సో ఉన్న వాళ్ళది రాంగ్ ఉంది, సో లేని వాళ్ళది ఇంక ఎంటర్ అవ్వలేదు. ముందే లిస్ట్ పెట్టేస్తే సో మనలో ఒక టెన్షన్ అనేది మొదలైంది కాబట్టి సో అది రిలీజ్ చేయడానికి వాళ్ళు మొత్తం ఫైనల్ లిస్ట్ పెట్టడానికి దాన్ని లాక్ చేశారా, ఆప్షన్ని తీసేశారా, లేదంటే లేదంటే ఇంకేదైనా రీజన్ వల్ల వెబ్సైట్కి ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, సో దాని గురించి కూడా ఇంకా క్లారిటీ లేదు. మీరైతే టెన్షన్ తీసుకోవద్దు, వాళ్ళ దగ్గర అయితే డేటా ఉంది కదా. సో ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళకి కంపల్సరీ ఇల్లు ఇస్తారు. వాళ్ళు ముందే చెప్పారు అందరికీ ఇల్లు ఇవ్వడం కుదరదు అని పెద్ద హెడ్లైన్స్లో అయితే చెప్పారు. సో ఎవరికైతే వస్తుందో మనకి తెలీదు, కానీ కొంతమందికి అయితే వస్తుంది కంపల్సరీ. సో ఆ లక్కీ పర్సన్ అనేది ఎవరో మనకు తెలీదు. ఇలా ఓపెన్ చేసి చూసి మనం టెన్షన్ పడి మనం పిచ్చోళం అవ్వడం తప్ప వాళ్ళు సేఫ్గా ఉన్నారు. వచ్చిన వాళ్ళ లిస్ట్ ఎలాగూ రిలీజ్ చేస్తారు కదా. సో మీరైతే టెన్షన్ పడకుండా వెయిట్ చేయండి అబ్బా. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం నేను కంపల్సరీ షేర్ చేస్తాను. ఓకేనా? Thank you.